మీరు చూస్తున్న మిర్చి రకం వచ్చేసి తేజ మిర్చి అండి. క్వాలిటీ ప్రకారంగా చూసుకుంటే బెస్ట్ ప్లస్ మిర్చి అండి. బెస్ట్ ప్లస్, అక్కడక్కడ దోరకాయ తగులుతుంది. కొంచెం క్వాలిటీ ప్రకారం కూడా బెస్ట్ ప్లస్. ఈరోజు అనగా సెప్టెంబర్ 12, 2025 శుక్రవారం నాడు గుంటూరు మార్కెట్ యార్డ్లో అయితే తేజ మిర్చి బెస్ట్ ప్లస్ క్వాలిటీ ధర 14,500 రూపాయలు అయితే అమ్మకం జరిగిందండి. ఎందుకంటే మార్కెట్లో కూడా క్వాలిటీ ఉన్న మిర్చి పెద్దగా కనపడతలేదు. కొంచెం ధర కూడా తగ్గటం వల్ల రైతులు కూడా అమ్మకాలకి పెడతలేదు.